ఇక్కడ కలెక్టర్ గా వచ్చింది మీ ఆవిడ మామూలుగా రాలేదు నా మీద పగ సాధించాలని జరిగిన దానికి ప్రతీకారం తీర్చుకోవాలని వచ్చింది అధికారం చేతిలో ఉంది నన్ను సర్వనాశనం చేయాలనే పట్టుదలతో ఉంది ఎంత డబ్బుకి పర్వాలేదు ఈ లారీ కేసులో మనం తప్పకుండా నెక్కాలి ఆ కలెక్టర్ కి మన తరాకా చూపించాలి ఇది మా ఇంటి పరువు ప్రతిష్టలకు సంబంధించిన విషయం కేవలం ఒక సిగరెట్ కోసం నేను అబద్ధం పడితేనే జానికి తట్టుకోలేదు అలాంటిది తనతో పెళ్లి కాకముందే తన భర్తకు ఒక భార్య కూతురు ఉన్నారని తెలిస్తే జానక భరించలేదు ఇన్నాళ్ళు ఈ రహస్యం ఎందుకు దాచారని జానక ఏడిస్తే నేను తట్టుకోలేదు తనొక జానికనని తన భర్త ఒక శ్రీరామచంద్రుడని గర్వంగా బ్రతుకుతున్న జానకి ఎవరో వేసిన స్థానాన్ని తను ఆక్రమించానని తెలిసిన మరుక్షణం నా జానక నాకు దక్కదు అందుకే ఈ రహస్యాన్ని దాచడం కోసం నా జానకి కోసం చేస్తున్న ఉద్యోగం ఉన్న ఊరు వదిలి ఇక్కడికి వచ్చి స్థిరపడ్డాను ఇప్పుడు ఏం చేయాలి ఎలా చేయాలి ఆ గోపిగాడు ఎప్పుడు కలెక్టర్ చుట్టూ తిరుగుతూ ఉంటాడు కలెక్టర్ గోపితో చెప్పి గోపి వనిత్తో చెప్పి వనిత జానికమ్మతో చెప్తే బావా ఇన్నేళ్లు నువ్వు దాచిన రహస్యం కాస్త నడిపదారులో ఉంటుంది నువ్వేం కన్ఫ్యూజ్ అవ్వు దీన్ని ఎలా సాల్వ్ చేయాలో నాకు బాగా తెలుసు రోడ్ లో నడుస్తుందని చెప్పి అంత ఆకాశంలో నడవాలా ఏమాకేం డబ్బులు తగ్గలేదు కదా సారీ అమ్మా నాతో తప్పు సారీ అంటే సరిపోతుందా ఇదే మీ కూతురు చెప్పండి మన కొత్త కలెక్టర్ గారు చాలా మంచి మనిషి నువ్వు కొంచెం ఉండు నమస్కారం అమ్మా నేనే సార్వభౌమరావు కూతురు అలాగా ఈ అమ్మాయి అడిగిన దాంట్లో తప్పలేదు గోపి చట్టం అందరికీ ఒకటి చూడమ్మా నువ్వు ఒకసారి ఆఫీస్కి వచ్చుకెళ్ళు వస్తా గోపి వస్తానమ్మా యాండి మీ కార్ తాళాలు థ్యాంక్ యూ మీ వదిలేసి వెళ్తున్నారే మీ పాపండి థ్యాంక్ యూ లేదమ్మా ఏమిటండి రేపు నీ ఇద్దరు కూతుళ్ళకి నిశ్చితార్థం పెళ్లి దూపులకు వస్తున్నారు అనే ఏర్పాట్లు చేయి ఏమిటండి హడావుడి మాట్లాడదో చెప్పి నిశ్చయ్ నా కూతుళ్ళకి పెళ్లిళ్ళి చేసి బయటకు పంపుతాను అప్పుడు నువ్వు నన్ను ఏ నీ చేయలేదు I'm ప్రొద్దు నుంచి అమ్మాయిలు ఇద్దరు లేదండి అమ్మాయిలు ఇద్దరు ప్రొద్దుటి నుంచి కనిపించట్లేదని తాంబూలాలు పుచ్చుకోవే ముందు చెప్తున్నా అది కాదండి వాళ్ళ స్నేహితురాల్ని ఇంటికి వెళ్ళేరేమో అనుకున్నాను ఇప్పటి వరకు రాలేదండి బావా ఈ మాత్రం దానికి కంగారు పడతాయందుకు మన అమ్మాయిలకి ఇంకా కన్నం కదా కాలం కదా భుజంగం గారు నీకు బాలి స్నేహితుడు బాగా తెలిసినవాడు కాబట్టి శుభముహూర్తం దాటిపోకుండా ముందు నిశ్చాబ్దం జరిపించేద్దాం ఆ తర్వాత చూపులు ఏర్పాటు చేద్దాం మేము మాట్లాడిన చెప్తలే భుజంగం గారు అమ్మాయిల్ని పొద్దునే గుడికెళ్లి చేసి రమ్మన్నారు అక్కడేదో కొంచెం లేట్ అయి ఉంటుంది కార్లోనేగా వచ్చేస్తారు ఇలా ఒక టిఫిన్ ఎదురుగానండి పెళ్లి చూపులు అంటూ చేసేది సంప్రదాయం కోసమే కదా

ఇంకొక క్షణం ఇక్కడ నేను చంపేస్తాను పొరబడికి అతను ఏంటి అన్నాడు అతను మీరు చేసుకునే హక్కు నీకు లేదు ఏం మాట్లాడాలనుకున్నా నాతో మాట్లాడు నా మాట విడు తొందరపడకు సిగ్గు లేకుండా ఇంకా ఏమో పెట్టుకుని అడుగుతున్నావురా రే అమ్మాయిల్ని అందంగా కనటం కాదురా వాళ్ళని సక్రమంగా పెట్టడం నేర్చుకోండి సుధా ఇంకా అక్కడ నుంచి మరేంటి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోండి వనిత నక్కింట్లో నలుగురు ఎదటాల పొరుగు మర్యాదలను మంట కల్పిన చాలక ఆశీర్వదం కొన్ని తీసుకొస్తున్నావా నాన్న తప్పు చేసింది మేము దయచేసి అక్కనే అనకండి ఈ పెళ్లి జరగదా నోర్మల్ అక్క ఇప్పుడు నువ్వేమంత తప్పు చేశావని ప్రేమించడం నేరం కాదు అక్క అతనికి నీ భర్త మన కుటుంబంలోని వ్యక్తి అతని వేరు చేసి మాట్లాడుకుంటూ నిన్ను క్షమించడానికి నేనెవరినమ్మా నువ్వు చదువుకున్న దానివి సంస్కారం ఉన్న దానివి నీకు తెలియదంటూ ఏముంది చెప్పు చూడమ్మా కన్నవారిని కాదని కుటుంబ గౌరవాన్ని లెక్క చేయకుండా ఇలా పెళ్లి జరిపిస్తే నీ కాలేజీలో నీకు అని తాన్ని విరుదిస్తారా చెప్పమ్మా అమ్మానిత చేతికి దెబ్బ తగిలి రక్తం కారుతున్నా ఈ తన్ని మందు తెచ్చి వేసే వరకు కాసు దానివి చెల్లెల భవిష్యత్తు గురించి నాతో చెప్పకుండా ఎందుకమ్మా తొందరపడ్డావు ఇప్పుడు నా గుండె గాయమైంది రక్తం కారుతోంది ఏమంటు వేస్తావు ఇప్పుడు నేను తప్పు చేశాను నన్ను అందరూ నన్ను ఇలా నిలదేస్తున్నారు వాళ్ళిద్దరూ నా సంగతి మనందరికీ తెలుసు కానీ ఒక్కరూ పట్టించుకోలేదు ఎందుకని అతని డబ్బు లేని పేదవాడలేదా మనిషి పుట్టుకతోనే డబ్బును చదువుని వెంటే చూపట్లేదు అమ్మ చదువుకోలేదు కానీ ఆస్తుంది అందుకేగా నాన్నగారు పెళ్లి చేసుకున్నారు అలాగే తమ్ముడు చదువు రాలేదు షో బాగా చదువుకుంది ఆ డబ్బు కోసమేగా షో రాజులు ఊరుకోను ఏ నేను అడగటంలో తప్పే ఉంది అడగటంలో తప్పు లేదు కానీ అడిగే హక్కు మాత్రం నీకు లేదు అవునా నాకు హక్కు లేదు అవును నాకు డబ్బు లేకపోవచ్చు కానీ కనీ పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు అంటూ ఉన్నారు నీకు ఆ దిక్కు లేదు ఇన్నాళ్ళు నువ్వు చెల్లెలుగా భావిస్తున్న సుధ నీకు చెల్లెలు కాదు మా ఆయన నీకు తమ్ముడ కాదు అమ్మ అమ్మ అంటూ పెరవే తిరుగుతున్నావి అమ్మ నీ కన్న తల్లి కాదు శోభ ఈ పెళ్లి జరిపించినందుకు నువ్వు నన్ను కొట్టు చంపు అంతేగాని తిప్పులేని దాన్ని అని మాత్రం మళ్ళీ ఆ మాట అన్న అంటే నేనేం చేస్తానో నాకే తెలియ శోభ పడుకోమా ఎంత అదే నోరు మూసుకోటం ఇప్పుడు ఇవి చేసిన పని నిజంగా మీ కన్న కూతురు అయితే చేసిందా ఇంటికి కూడా చెప్పండి మాట్లాడలేంటమ్మా షో చెప్పింది అబద్ధం కదా నా కూతురు అయితే ఎవరితోనూ మాట్లాడకూడదు నా కూతురు అయితే ఎవరితోనూ మాట్లాడకూడదు అని ఎప్పుడు సాధించేదానివి కానీ ఈ రోజు నేను మీ కూతురు కాదని అంత గట్టిగా చెప్తుంటే చింతకమో మాట్లాడకమై మాను చెప్పింది కాదు నాకే శిక్షణ వేయండి కానీ నిజాన్ని మాత్రం నేను నిర్భరించలేను వనిత జానకి నిన్ను తల్లి కాదు రాజా రాజాస్వదాన్ని కన్నతల్లిచన కుప్ప దొరికితే నన్ను తీసుకొచ్చి పెంచుకున్నారు లేదమ్మా మాకు పిల్లలు పుట్టలేదని నాన్నగారు నిన్ను పదార్థ శరణాలయం నుంచి తీసుకొచ్చారు నువ్వు ఇంట్లో అడుగు పెట్టేకే నా కడుపు పండి రాజాసుదులు పుట్టారమ్మా వాళ్ళు పుట్టాక నన్ను ఇంట్లో బయటికి వెళ్ళి తరివే లేదమ్మా కన్న మమకారాన్ని కురిపించి ఇంట్లో నాకు స్థానం ఎందుకు కల్పించారు నా తల్లిదండ్రుల్లా లోకంలో ఇంకెవరూ లేరని నేనెంత గర్వపడుతున్నారో ఇప్పుడు నాకు మీరందరూ నేను మీకేం కానున్నా ఈ నిజాన్ని నేను ఎలా తట్టుకోగలను నా మనసుని ఎలా నువ్వెందుకు నువ్వెందుకమ్మా మనసు మార్చుకోవాలి నువ్వు మా కడుపును నువ్వు ఇంటి కూతురువే ఏమ్మా వనిత నిన్నెప్పుడైనా పరాయదల్లా చూశానా అది నీ మంచి మనసుకు నిదర్శనం ఇన్నేళ్ళు ఏం చానాదిగా పెరిగాను మహారాయణ బతికాను నీ అందరి మనసుని నొప్పించాను షాపతో గొడవబడ్డాను రాజాను సుదను తిట్టాను మీ అందరూ నన్ను క్షమించండి మా నా ఇంటి ఆడపడిచిన అనుకుని నేను చేసిన మంచి పని ఒకటి సుధర్ పెళ్లి జరిపించడం పెద్దగానే నా మీద ఏ మాత్రం ప్రేమ ఉన్నా వాళ్ళని ఆశీర్వదించండి జరగవలసింది ఏదో జరిగిపోయింది ఇక బాధపడే ప్రయోజనమే ఉంది అలాగే ఆశీర్వదిస్తా సుధర్ మీరు రండి నాన్న బంతి వెళ్ళిపోతుంది పరిత